జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పాత మేనిఫెస్టో ఈసారి ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే అది తీసుకెళ్ళిపోతున్నారు. అది ఆయన ఎలా సంపాదించారో ఎలా సేకరించారో అంటే అది పక్కన పెడితే, ఎందుకంటే వాళ్ళే అంటారు కదా ఆ వెబ్సైట్లో కూడా డిలీట్ చేసేసారు, ఎక్కడా లేదు కనిపించకుండా అనేది. కానీ వీళ్ళైతే సంపాదించారు, ఎక్కడికి వెళ్ళినా ఆ మేనిఫెస్టో తీసుకెళ్ళి అవన్నీ చదివి వినిపిస్తున్నారు. ఇందులో ఇది చేశారా, ఇది చేశారా, ఇది చేయలేదు, ఇది చేయలేదు. అవన్నీ ప్రజలకు ఎందుకు టైం వేస్ట్ పనులు కాకపోతే. 2014లో ఉన్న మేనిఫెస్టోని, ఎందుకంటే 2019 మేనిఫెస్టో అయితే అలాగే వాళ్ళ అధికారంలో లేరు కాబట్టి దాని ద్వారా 2014 ముందు ఇచ్చిన మేనిఫెస్టో 2013 టైంలో ప్రచురించిన మేనిఫెస్టో ఒక రకంగా, అది 2014 హయాంలో చేయలేదని చెప్పి దాన్ని తీసుకొచ్చి మీరు ఇది చేయలేదు ఇది చేయలేదని పదే పదే ఆ చేతిలో ఆ పసుపు రంగు మేనిఫెస్టో చూస్తూ ఉంటే చాలామందికి చదువుకోలేని వాళ్ళకి అర్థం కావట్లేదు, ఏంటి టీడీపీ మేనిఫెస్టో చూపిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది. ఎందుకంటే ఇప్పుడున్న టైంలో అందరూ ఎదురు చూస్తున్నారు సభకి వెళ్ళేది, ఎందుకంటే Jagan ఏమన్నా చెప్తాడేమో రేపు పొద్దున్న మేనిఫెస్టోలో, Jagan మేనిఫెస్టోలో ఎంతకు మించి ఏమన్నా ఉంటాయేమో, పింఛన్ ఎంత పెంచేస్తారో, అమ్మఒడి ఎంత పెంచేస్తారో, లేదంటే పిల్లలకి సంబంధించి ఇస్తున్న ఆ విద్యా కానుకలు ఏమన్నా అవి ఎంత పెంచేస్తారు, ఇవి చూస్తున్నారు. రైతులకి ఏం చేస్తారు ఇవి చూస్తున్నారు. ఆ టైంలో వీళ్ళ చేతిలో ఇది చూపించి బాబు ఇది చేయలేదు, బాబు అది చేయలేదు అంటే మరి అలా అనుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు చేయలేని కూడా చాలానే ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం అన్నారు, నవరత్నాలు ఇది ఎందుకు చేయలేదు, లేదు అంటే ఆయన నిరుద్యోగులకి ఇన్ని లక్షల ఉద్యోగాలు అన్నారు, ఇది ఎందుకు చేయలేదు, జాబ్ క్యాలెండర్ ఎందుకు విడుదల చేయలేదు, ఇవన్నీ మరి ఈయన నవరత్నాలు మేనిఫెస్టో చేతితో పట్టుకుని బాబు గారు కూడా అడిగితే బాగున్నేమో. ఆ తెలివితేటలు లేక వాళ్ళు అడగట్లేదు, వాళ్ళు ఏదో ఒకతంపుడు ఉపన్యాసాలతో వాళ్ళు ముందుకెళ్ళిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కాస్తంత చుట్టూ తెలివైన టీము, సోషల్ మీడియాలో కాస్తంత డిజిటల్ మీడియాలో కాస్తంత తెలివైన వాళ్ళు ఉన్నారు కాబట్టి అప్పుడు మేనిఫెస్టోని దాన్ని బయటకు తీసి అది పట్టుకెళ్ళి ఇదిగో బాబు మేనిఫెస్టో అక్కడ వెబ్సైట్లో డిలీట్ చేసేసిన మా దగ్గర ఉంది, ఇవన్నీ చేయలేదని చూపించగలుగుతారు. కాకపోతే ఇప్పుడున్న సమయంలో అది సమయం వృధా చేయడం తప్ప, అనవసరమైన ఇది తప్ప, పదే పదే ప్రతి దాంట్లో ఒకసారి చెప్పారంటే అనుకోవచ్చు, ప్రతి దాంట్లో ఆ ఎల్లో కలర్ మేనిఫెస్టో ఈయన చేతిలో పెట్టుకుని ఎవడో పక్క పార్టీ ప్రతిపక్ష మేనిఫెస్టోని ఈయన చేతితో పట్టుకోవడం ఎందుకు, వాళ్ళు పట్టుకుంటున్నారు ఈయన మేనిఫెస్టోని. ఇంకా ఈయన మీద వ్యతిరేక బుక్కులు వాళ్ళు రిలీజ్ చేశారు, దోపిడీ చేశాడు, అరాచకం, అవినీతి, ఇదే ఇలాగ అనుకుంటా. ఇప్పటికి వాళ్ళు ఇసుకలో ఎంత దోచేస్తున్నారు, ఎంత అవినీతి చేశారు అది చెప్తున్నారు అంతే తప్ప ఎప్పుడో 2014 మేనిఫెస్టో తీసుకొచ్చి అప్పుడు చేయలేదు ఇప్పుడు చేయలేదు అంటే కొన్ని కొన్ని ఇప్పుడు సంపూర్ణ రుణమాఫీ అన్నారు Chandrababu నాయుడు గారు, కరెక్టే, చేయలేదు కరెక్టే. పోనీ అది ఏమన్నా ఇప్పుడు ఈయన చేసి చూపిస్తారా? జగన్మోహన్ రెడ్డి గారు చేయగలుగుతారా అంటే సాధ్యం కాదు. ఇప్పుడు ఉద్యోగులకు పీఆర్సీ విషయంలో ఈయన హామీ ఇచ్చారు, మాట తప్పారు, చేయలేకపోయారు. దాన్ని తెలుగుదేశం పార్టీ రేజ్ చేయాలి ఒక రకంగా రాజకీయాలు వాళ్ళు చేసినప్పుడు వీళ్ళు చేయాలి కదా, న్యూట్రల్గా మాట్లాడుకుంటే. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేకపోయారో, Chandrababu గారు ఏం చేయలేకపోయారో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేయలేకపోయారో Chandrababu గారు వాళ్ళ టీం కూడా చెప్తా ఉండాలి. ఇప్పుడు ఆయన ఎప్పుడో 2014 చెప్తుంటే 2019 5 ఏళ్లలో ఈయన ఏం చేయలేకపోయారు అనేది కూడా వీళ్ళు చెప్తున్నారు. కాకపోతే ఇప్పుడు చేయలేకపోయి వాళ్ళు అవి చేయలేదు వీళ్ళు అవి చేయలేదు అనేది కాదు ఇప్పుడు ప్రజలకు కావాల్సింది. మళ్ళీ మేము వస్తే ఏం చేస్తాం, టీడీపీ అయినా అదే చెప్పాలి. ఇప్పుడు మేము వస్తే ఏం చేస్తాం, ఆల్రెడీ సూపర్ 6 అనేది చెప్తున్నారు, ఇదేనా ఉమ్మడి మేనిఫెస్టో ఇంకేమన్నా ఉందా, ఒక క్లారిటీ ఇచ్చేయండి. అలాగే వైసీపీ కూడా అంతే, ఇప్పటివరకు నేను ఎంత ఇచ్చాను నవరత్నాలు, ఇప్పుడు నేను పెంచుతానా ఇంకేంటి, ఏదో రేపు ఉగాదికి అంటున్నారు కదా చూడాలి. కాకపోతే ఈ లోపల ఏంటంటే ఇదిగో వీళ్ళు చేయలేదు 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 అని చెప్పడం, జనాలందరూ బాగా ప్రిపేర్డ్గా ఉన్నప్పుడు మేము చేయగలిగింది ఇది అని చెప్తే ఉగాది తర్వాత ఎన్నికల దగ్గర పడే సమయంలో అది చెప్తే కనుక అది ప్రజల్లో బాగా రిజిస్టర్ అవుద్దని ఆలోచిస్తున్నారేమో, అందుకే లేట్ చేస్తున్నారు.